హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈనాడు దినపత్రికలోని ప్రధాన వార్తలను ఓసారి విశ్లేషించుకుందాం. ఆక్రమణలపై ఉక్కుపాదం, ఇందుకు తగ్గట్టుగా హైడ్రాకు రూపకల్పన చేయండి. ప్రభుత్వ ఆస్తులు, చెరువులు, నాలాల సంరక్షణ కీలకం. పరిధి 2000 చదరపు కిలోమీటర్లు ఉండాలి. అసెంబ్లీ సమావేశాల నాటికి ముసాయిదా సిద్ధం కావాలి. ఉన్నత స్థాయి సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రభుత్వ ప్రాధాన్యాలే ప్రధాన ఎజెండా. 9 అంశాలపై కీలక సమీక్ష. 16న కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం రేవంత్ సమావేశం అంటూ 11వ పేజీలో దీనికి సంబంధించిన వివరాలు ప్రచురించారు. అలాగే కాంగ్రెస్లో చేరిన ప్రకాష్ గౌడ్, అదే బాటలో మరో భారాస ఎమ్మెల్యే అరికపూడి గాంధీ, నేడు హస్తం గుటికి కొనసాగుతున్న చేరికల పర్వం అంటూ ఒక వార్త రెండో పేజీలో. తర్వాత గుత్తేదారులందరిది ఒకే లెక్క. మేడిగడ్డ ఇసుక టెండర్లో అందరూ L1 లే. 20% తక్కువకే బిడ్లు దాఖలు చేసిన కాంట్రాక్టర్లు. టన్ను లోడింగ్ అంచనా ఖర్చు 97 రూపాయలు, కానీ 72.76 చాలన్నారు అంటూ ఒక వార్తను 11వ పేజీలో ప్రచురించారు. బూతుల నుంచి భారాస ఏజెంట్లు వెళ్ళిపోయారు. భాజపాకు అనుకూలంగా ఓట్లేయించారు. కురియన్ కమిటీకి ఎమ్మెల్యేలు, నేతల వివరణ. ముగిసిన అభిప్రాయ సేకరణ. 21న ఏఐసిసికి నివేదిక సమర్పణ అంటూ ఒక వార్తను 11వ పేజీలో ప్రచురించారు. తర్వాత స్థానిక ఎన్నికల్లో గెలుద్దాం, రాష్ట్రంలో అధికారం సాధిద్దాం. 8 లోక్సభ స్థానాల్లో గెలిపే అందుకు సంకేతం. కాంగ్రెస్ గ్యారంటీల అమలుకు పోరాటం. భాజపా విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశంలో నేతల దిశానిర్దేశం. భారాస మాదిరిగా ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్న కాంగ్రెస్, కిషన్ రెడ్డి అంటూ ఒక వార్తను ప్రచురించారు. నైని బొగ్గు గనుల తవ్వకానికి సహకరిస్తాం, ఉప ముఖ్యమంత్రి భట్టికి ఒడిశా సీఎం మోహన్ చరణ్ మాజీ హామీ అంటూ ఒక వార్తను ప్రచురించారు. తర్వాత ఒకే రోజు రెండు పరీక్షలుంటే ఒకే చోట రాయవచ్చు, డిఎస్సిపై పాఠశాల విద్యాశాఖ నిర్ణయం అంటూ ఒక వార్తను ప్రచురించారు. బీటెక్ కన్వీనర్ కోటాకు సగం మందే పోటీ, ముగిసిన తొలి విడత కౌన్సిలింగ్ స్లాట్ బుకింగ్, 15 వరకు వెబ్ ఆప్షన్ల గడువు అంటూ ఒక వార్తను ప్రచురించారు. అలాగే ఫంక్షన్లు, పార్టీలపై అబ్కారీ నిఘా, అక్రమ మద్యం నియంత్రణకు ప్రత్యేక బృందాలు అంటూ మరొక వార్తను ప్రకటించారు. ఇవి ఈరోజు ఈనాడు దినపత్రికలోని ప్రధాన వార్తలు. Okay, thank you for watching. I shall meet again in the next video.